ఆయనకో శాపం ఉందండి హనుమంతుడికి. ఆయన సంగతి ఆయనకు చెబితే గాని తెలియదు మా ఆంజనేయులు గారు. ఈయన హనుమంతుడే. ఆయన సంగతి ఆయనకు చెప్పాలి, ఒకరు కొంచెం కొంచెం అందించాలి. పర్వాలేదు, ఆయన విజృంభించాడో ఇక అద్భుతం. దానికి కారణం ఏమిటన్నారు, ఆయన బాల్యంలో శస్త్రాస్త్రాలు వచ్చినాయి, వరాలు వచ్చినాయి, సామర్థ్యం వచ్చింది, బలపరాక్రమాలు వచ్చినాయి. రామావతార కాలం రాలే. వానర చేష్ట కదా, వాన ఈ ఉపాధిని అనుసరిస్తారు మహానుభావులు కూడా. వానర చాపల్యంగా ఆశ్రమాల్లో సా పెద్ద పెద్ద గడ్డాలతో ఋషులు తపస్సు చేసుకునేవాడు, ధ్యానం. వాళ్ళ కోసం భక్తులు వచ్చి పాలు తెచ్చిపెట్టేవాడు. అగ్నులు ఉండేవి, ఔపాసన అగ్నులు. ఈయన ఆశ్రమంలో దూరి ఈ పాలు పారబోసి ఆ అగ్నిహోత్రాలు ఆర్పి బ్రహ్మాండమైన సమాధిలో ఉన్న ఈ మహర్షుల యొక్క ఈ గడ్డ ఇటు ఆ గడ్డ ఇటు పెట్టి మూడేసిపోయేవాడు. వీళ్లకు సమాధి నుంచి బాహ్యస్థితికి వచ్చి లేపితే ఆ గడ్డ ఇటు ఈ గడ్డ పీక్కొని నెత్తురొచ్చి నానాగోల. ఈయన తండ్రి కేసరిని పిలిచేవయ్యా, మీ అబ్బాయి ఇట్లా మమ్మల్ని అవస్థ పెడుతున్నాడని చెప్పారు. నేను చెప్తాలేండి అన్నాడు. ఆయన చెప్పింది లేదు, ఈయన విన్నది లేదు. నువ్వు చెబితే అయ్యేది కాదు హనుమా, నీకు నీ శక్తి సామర్థ్యాలు పరులు చెప్పినప్పుడు కానీ తెలియకుండుగాక. అంతవరకు నువ్వు నేను సామాన్యుణ్ణనే అనుకుంటూ ఉంటావు అని శపించారు మహర్షులు.